చెప్పు, మా అమ్మకి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పమ్మా. బంగారు తల్లి, సింగారు తల్లి. హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. టుడే మా అవుట్ఫిట్ వచ్చేసి నైటీస్. నైటీ మీద మొన్న 6 నైటీలు తీసుకున్నాను చెప్పాను కదా, అవంతికి 3 నాకు 3 అని చెప్పి. అందులో ఇది ఒక నైటీ అనమాట. మీకోసం వేసుకున్నా, మీకు చూపిద్దామని. ఇది 850 రూపాయలు పడింది. చాలా కంఫర్ట్గా ఉంది. నో పెయిడ్ ప్రమోషన్, నేను ఏ ప్రమోషన్ చేయట్లేదు, మీకు చెప్తున్నాను. వాతావరణం చూసారా ఎలా ఉందో? ఈరోజు 3 రోజులు అయ్యింది. మొన్న దేవుడి దయ వల్ల 3 రోజుల కింద బాగా ఎండ కురవటం వల్ల బట్టలన్నీ పిండేశాను అనమాట. ఏది ఇది లేకుండా. ఏం చిట్టి తల్లి, వీడియో కూడా చేసుకునే నీ బాధ ఏమిటి? పొద్దున దీన్ని గట్టిగా కొట్టేస్తాను, ఎందుకంటే చక్కగా వారానికి 3 రోజులు స్నానం చేపిస్తాను దానికి. రోజు పైకి వెళ్ళేసేసి ఆ బురదలోన పొరలు వచ్చి పిచ్చుకుక్కలా తయారయ్యింది. దాన్ని ఫుల్గా స్నానం చేపించేసి నీట్గా మంచిగా రెడీ చేశాను. అయినా పిచ్చుకుక్కలాగే ఉంది. ఇప్పుడు సో నన్ను ఎందుకు అట్లా గోక్కుంటున్నావు అమ్మ బంగారం? అందరికి హాయ్ చెప్పు. సరే సరే, హాయ్ చెప్పు అందరికీ. Welcome to 143 besties vlogs అండి. మీరు మా అమ్మకి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పమ్మా. ఈ ఏంటి కొంచెం ముందు పోస్ట్ చేసిన వీడియోలో కొంచెం ఉంది కదా, ఇంకా ఉంది, ఇంకా చెప్తా వాళ్ళ పని. ఓకేనా? రండి రండి, వీడియోకి వచ్చేయండి, ఎందుకు టైం వేస్ట్. చాలా రోజులైంది చేతులకి నెయిల్ పాలిష్లు ఇవన్నీ పెట్టుకోవటం మానేసేసి. సో నెయిల్ పాలిష్ పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాను. ఆల్రెడీ నెయిల్ పాలిష్ పెట్టుకున్నాను ఒకటో రౌండ్ మార్నింగ్. మొత్తం పని అయిన తర్వాత అప్పుడు ఎండిన తర్వాత మళ్ళీ కొంచెం పెట్టుకుంటాను, అది అలవాటు అనమాట. మా చిన్నోడికి ఈరోజు ఒంట్లో బాగాలేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. సో వాడు కాలేజ్కి వెళ్ళలేదన్నమాట. మా అన్నమాట ఇవన్నీ ఎందుకు అన్నమాట, వెళ్ళలేదు. ఓకే, ఎంత హైదరాబాద్లో కాదు నన్ను అమెరికాలో తీసుకెళ్ళి పడేసినా సరే నా భాష నా యాస రెండు మారవు, అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఇట్లాగా స్ట్రెస్ వెళ్ళలేదండి, చేయలేదండి, అసలు నో అండి అని చెప్పడం రాదు. ఇంకా మీరు నాకు చెల్లెళ్ళు కాబట్టి తప్పదు మరి, అక్క ఎలా మాట్లాడినా మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు వీడియోలో కొంతమందికి ఒక్కొక్కడికి ఇచ్చి పడేద్దామని వచ్చానమాట. అక్క ఏంటి వేడిగా ఉందనుకుంటున్నారా? నేను వేడిగా లేను, చాలా కూల్గా ఉన్నాను. అదే ఆ లేడీస్ ఏదో సోషల్ మీడియాలో ఉన్న లేడీస్ పిచ్చి పిచ్చి కామెంట్స్ పడి దొబ్బితే ఏమనరు అని అనుకుంటారు కొంతమంది. ఆల్రెడీ ఇన్స్టాలో ఇచ్చొచ్చా, ఇప్పుడు ఇందులో చెప్తున్నా అనమాట. ఒకటి పేరు వచ్చి విశ్వం రియల్ ఎస్టేట్ అంట వాడు. ఏదో ఐడి వచ్చేసి చెర్రీ గిర్రో బూతులు బూతులు కొంచెం మంచిగా, అంటే బూత్ మాట వినని వాళ్ళు ఆడని వాళ్ళు ఎవరైనా ఉంటే చెవులు మూసుకోండి. దీన్ని కొంచెం స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే నాకు అంత కోపంగా ఉంది వాడి మీద. వాడు ఏమని కామెంట్ పెట్టాడంటే, మొగుడు పెళ్ళం ఉంటే ఏదైనా వీడియోలు చేయాలనుకుంటే, డ్యాన్సులు చేయాలనుకుంటే ఇంట్లో చేయాలి, రోడ్ల మీద బజార్ మీద చేయకూడదని చెప్పి కామెంట్ పెట్టాడు. ఒరే పిచ్చ నా కొడకా, నువ్వు చేస్తుంది రియల్ ఎస్టేట్ అంటే నువ్వు రోడ్డు మీదే ఉండాలి, నువ్వు మనుషులతో తిరుగుతూ ఉండాలి 24 గంటలు నీకు. ఎందుకంటే నువ్వు అది చేయకపోతే నీకు ఇంట్లో కొన్ని 4, 5, 5 వేలు లోపలికి వెళ్ళవు, ఓకేనా? నువ్వు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి రోడ్డు మీదకి వెళ్ళిపోతే నీ పెళ్ళం ఇంట్లో ఒంటరిగా ఉంటుంది, ఓకేనా? నీ పెళ్ళం ఏం చేస్తుంది, నీ పెళ్ళం ఇంట్లో ఎవరితో మాట్లాడుతుంది, అవన్నీ దాటి మీద దృష్టి పెట్టు, అర్థమైందా? ప్రతి నా కొడుకుగాడు వచ్చేసి ఏదో ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెట్టేస్తానంటే అస్సలు ఊరుకోను. ఫస్ట్ నీ పెళ్ళం నేను ఉండట్లేదు, నేను ఇలా రోడ్ల మీద పడి తిరుగుతున్నాను, అలా తిరగకపోతే నాకు బతుకు నడవదు అనుకున్నాడివి. నీ పెళ్ళం ఏం చేస్తుంది, నీ పెళ్ళం ఇష్ట కష్టాలు, నీ పెళ్ళం ఈ టైంకి ఏం చేస్తుంది, అలాంటివి కనుక్కో, అలాంటివి చూసుకో. నీ పిల్లలు ఉంటే నీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఆడపిల్ల ఉంటే దానికి ఎలా పెళ్లి చేయాలి, వాటి మీద దృష్టి పెట్టు. నీ ప్రొఫైల్ పిక్ చూసా, నాకు తండ్రిలా ఉన్నావు, నీకెందుకురా, నీ మొహానికి ఎందుకురా ఇన్స్టా? నువ్వు ఇన్స్టా పెట్టుకుంటావా, యూట్యూబ్ పెట్టుకుంటావా, ఏదైనా పెట్టుకొని చావు. నా జోలికి నువ్వు సోషల్ మీడియాలో ఎవ్వరి జోలికైనా వెళ్ళు, నేను ఒప్పుకుంటా. వేలెత్తి చూపించకుండా నేను ఈ రోజు వరకు ఉన్నా, ఫ్యూచర్లో కూడా అలాగే ఉంటా. ఒకవేళ వేలెత్తి చూపించాల్సి వస్తుంది అంటే మానేసుకుంటా. నా మొగుడు సంపాదిస్తున్నాడు, నేను ఇంట్లో కూర్చొని తింటా. నాకు నా శక్తి ఉన్నంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకే నేను వీడియోస్ చేస్తా. నా పిల్లలు వద్దంటారు మానేస్తా, నా మొగుడు వద్దంటాడు మానేస్తా. నువ్వెవడురా నాకు వచ్చి బజార్ గిజార్ అని పెడుతున్నా, బజార్ ముండా కొడక, నాకు రాదనుకుంటున్నావా తిట్టడం? నేను ఒక్కసారి నోరిప్పానంటే నీ చెవు రంధ్రాల నుంచి రక్తం కారాలి. రే మీరు ఈ కామెంట్స్ పెట్టింది నీ పిల్లని చూపించరా, నీ ఆడదానికి ఇలా కామెంట్ పెట్టానని. అది నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టిందా అయితే కనుక ఖచ్చితంగా నీ తన్ని కరెక్ట్ ప్లేస్లో వాత పెడుతుంది. అది లేదు మంచి పని చేసావంటే అది నీలాంటి డాషే. ఈసారి లేడీస్కి వేలెత్తి ఫ్యామిలీ లేడీస్కి వేలెత్తి చూపించే ముందు ముందు నీ చెయ్యి అక్కడ అక్కడ పెట్టుకో, నీ పెళ్ళం మొహం మీద పెట్టుకో. నా జోలికి రాకు. నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఎంత కోటీశ్వరుడు అయినా, నీకెంత నీ వెనకట్ల ఎంత పవర్ ఉన్నా నీ దగ్గరకు వచ్చి తంతాను. నువ్వు ఎక్కడుంటావు నలుగురిలోకి వచ్చి తంతా. నా గురించి నీకు తెలియదు, నేను అస్సలు మంచిదాన్ని కాదు. అక్క అంటే ఆదరిస్తా, అమ్మ అంటే ఇంకా ప్రేమగా చూసుకుంటా, నా పిల్లలు ఎలాగా అలా చూసుకుంటా. అంతేగాని నువ్వు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి దొబ్బావంటే వద్దు వద్దు అమ్మా. మీరు చెల్లెళ్ళు, మీరు ఎవ్వరి మాటలు వినదలుచుకోకుంటే జస్ట్ వదిలేసేయండి. ఈ వీడియో చూడకపోయినా పర్లేదు, కానీ వాడికి ఆడి పుట్టిన అమ్మ బాబులు గుర్తు రావాలి వాడికి. ఇంకొకసారి కానీ ఎవరైనా లేడీస్ కనుక ఇలాంటి పిచ్చి పిచ్చి అంటే నాకు తెలియకడతాను రా, సొంత మొగుడుతో ఇంట్లో డ్యాన్స్ చేస్తే ఏంటి, బజార్లో డ్యాన్స్ చేస్తే ఏంటి, గుళ్ళో డ్యాన్స్ చేస్తే ఏంటి, పబ్బులో డ్యాన్స్ చేస్తే ఏరా? ఏ మీకు ఇలాంటి మొగుడుతో, సొంత మొగుడుతో వీడియోలు తీసుకున్న ఆడవాళ్ళు నచ్చరు. ఒకటి పెళ్ళం ఒకటి మొగుడు, ఒక మొగుడు ఇంకొక పెళ్ళం, అలాంటివంటే బాగా నచ్చుతుంది. మరి అలాంటి వీడియోలు బోల్డ్ ఉన్నా అటు వెళ్ళి చూసి సావచ్చు కదా సచ్చినోడా, నా వీడియోలోకే వస్తావా?
గో జుట్టు మీద మొత్తం పట్టదలు నాలుగే నాలుగు వెంట్రుకలు ఉన్నాయి. ఇంకొకడు వచ్చి డిల్లు రాక్ స్టార్ అంట. వాడేమని కామెంట్ పెట్టాడంటే, ఈవిడ పని మనిషికి ఎంత జీతం ఇస్తుందో, ఖాళీగా ఉండి వీడియోస్ చేసుకుంటుందని చెప్పన్నాడు. నీకు కూడా ఇన్స్టాలో ఒక వీడియో పెట్టా, నాకు తెలుసు నువ్వు చూసుండవు, ఎందుకంటే అది పెద్ద వైరల్ కాదు కదా, అక్కడ డ్యాన్సులు ఎగరటాలు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి అవి పెద్దగా నువ్వు చూసుండవు. ఒరే పెచ్చా, చెప్పేది ఏంటంటే నేనైనా ఇంకొక లేడీ, ఇంకొక ఆడదైనా, ఇంకెవరైనా హౌస్ వైఫ్స్ ఎవరైనా సరే ఇంట్లో పని, పిల్లలు, మొగుడు అంతా అయిపోయిన తర్వాత వీడియోస్ తీస్తారు. ఇల్లు వదిలేసేసి, సంసారాన్ని వదిలేసేసి నాకు తెలిసి 100%లో అటు ఇటుగా ఒక 1% ఉంటారు. ఆ 1% ఆడవాళ్ళు నన్ను కలిపేవనుకో చెప్పు తీసి మూతి మీద దొబ్బుతా. అర్థమైందా? నాకు పని ముఖ్యం, ఇల్లు ముఖ్యం, నా పిల్లలు ముఖ్యం, నా మొగుడు ముఖ్యం. అర్థమైందా? నాకు ఈ ఏమంటారు ఈ డ్యాన్సులు ఇవంతా శాశ్వతం కాదు, నా ఫ్యామిలీ నాకు శాశ్వతం. నువ్వు చూసావా నేను పని మనిషికి జీతం? అలా అయితే నేను పని మనిషిగా చేస్తున్న నా ఇంట్లో చేసిన పనికి నెలకు నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి. అంత బాగా చేస్తాను పని, అంత బాగా చేస్తాను వంట, అంత బాగా చూసుకుంటాను ఫ్యామిలీని. నీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ నా ఇంట్లో నాకు 2 కుక్కలు ఎక్స్ట్రా కుక్కలు ఉన్నాయి. అవి నువ్వెంత సంపాదిస్తున్నావు నాకు తెలియదు కానీ నీ జీతం ఎంత కానీ నా కుక్కల ఫుడ్కి అంత అవుతుంది. అంత కేర్గా చూసుకుంటాను. మేము మా వంటతో పాటు వాటికి సపరేట్ వంట ఉంటుంది. అర్థమైందా? ముందు ఇవన్నీ నీ పిల్లలకి ఎందుకు చెప్పరు? నీ పిల్లలకేమో పని మనుషులు నెట్టేస్తారు, ఎందుకంటే తంతది కదా ఈ జనరేషన్ తంతది. మేము 90s 90s వాళ్ళం కదా, తన్నలేం, తిరిగి తన్నించుకుంటాం పని చేయకపోతే. అత్తగారు అంటే భయం, ఆడపడుచులంటే భయం, మరిదిగారులు అంటే గౌరవం, అందరికీ భయంతో బతికాం. మా బతికే 90స్లో పుట్టిన వాళ్ళందరూ మా బతికే అలాంటి బతుకు భయంతో. ఏం చేస్తే ఏమవుతుందో, సాంప్రదాయాలు ఎక్కడికి పోతాయో, ఎవరేమనుకుంటారో, బయటోడేమనుకుంటారో, ఇవంతా ఉండి చేస్తాయి మా 90s వాళ్ళకి. ఇప్పుడు నీ పిల్లమైతే నాకు తెలిసి నువ్వు నీ మాట లేదో పెద్ద ఉత్తమైన పత్తికించలాగా మాట్లాడావు కదా, కనీసం 35 ఏళ్ళు ఉంటాయి అంటే నువ్వు 2000లో పుట్టినాడు కదా. ఇప్పుడు ఈ మాట నీ పెళ్ళానికి వంట చేసి పెట్టంటే లాగ్ పెర్ర మీద ఒకటిస్తుంది వాత, సచ్చినట్టు మీరు ఆర్డర్లు పెట్టాలి. తిరిగి అది చెప్తుంది ఏమని, ఏ నేను నాకు బాడీ పెయిన్స్, ఆ పెయిన్స్ ఈ పెయిన్స్ ఉన్నాయి, గిన్నెలు కడుగంటే సచ్చినట్టు కడుగుతారు, ఇల్లు తుడంటే సచ్చినట్టు తుడుస్తారు. మీరంటే మీ పెళ్ళాన్ని మీతో పని చేపిస్తుందని చెప్పి ఆ ప్రెస్టేషన్ అంతా తీసుకొచ్చి మా మీద పెడతారంటే ఎలారా? ముందు నీ పెళ్ళాన్ని పెళ్ళంగా చూడు, నీ పెళ్ళాన్ని చెప్పు, నువ్వు మొగుడిని నేను మగాడిని మగాళ్ళగా చూడు అని. అర్థమైందా? ఒకవేళ అంటే 2028 వరకు కూడా నాకు పని వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే నా పిల్లలు చిన్నపిల్లలు, పెద్ద ఇల్లు చేసుకోవడం కష్టం కాబట్టి పని మనిషిని పెట్టించుకున్నాను. అప్పట్లో ఎంత పని మనిషికి 1000 రూపాయలు అంటే చాలా ఎక్కువ. అర్థమైందా? ఇప్పుడు 5,000 6,000 పెడితే కానీ ఏ పని ఆమె రాదు. నువ్వు గుర్తుపెట్టుకో, ఆ ఇంటికి పని చేయడానికి వచ్చిన పని ఆమె కూడా లేడీనే, అంటే ఆడవాళ్ళకే పని వచ్చు.
నువ్వేదో నా ఇంట్లో దూరు చూసినట్టు. నా ప్రతి వీడియో, నేను ఇంట్లో తీసే ప్రతి వీడియోలో చూడు, నేను నా డ్యాన్స్తో పాటు నా ఇల్లు ఎలా ఉందో చూడు. నా ఇంటి సర్దిన తర్వాతే, నా పని అంతా అయిన తర్వాతే నేను వీడియోస్ తీసుకోగలను. నేను యూట్యూబ్, ఇప్పుడు నేను పేరుకే యూట్యూబర్ని, కానీ నేను ఎప్పుడు యూట్యూబర్గా ఫీల్ అవ్వను. ఎందుకంటే నాకు గుర్తుండదు ఆ వీడియో తీసుకోవాలని. అంటే దాని మీద ఇంట్రెస్ట్ కాదు, ఫోకస్ చేయను. అంత అయిపోయిన తర్వాత అయ్యో వీడియో తీసుకోవాల్సిందే. డబ్బులు సంపాదన అనేది ముఖ్యం కాదు నాది, వచ్చే రూపాయి న్యాయంగా వస్తుందా లేదా అనేది ముఖ్యం. నన్ను వీడియోలు చూసిన వాళ్ళు అబ్బా అక్క బాగా చేసింది అని చెప్పి నాకు ఇలా సరేలే, నాకు మామూలుగానే బూతులు, నాకు ఎవరికి నా సొంత చెల్లికైనా బూతులతోటే మాట్లాడతాను సరదాగా. అలా మాట్లాడితే సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అనవసరంగా వచ్చి దొబ్బించుకోకండి రా, ఎందుకురా మీకు? నాకు పని మనిషి ఉంటే ఏంటి, పని మనిషి లేకపోతే నీకేం బాధరా? నువ్వేం జీతం ఇస్తున్నావా? లేకపోతే ఇస్తావా చెప్పి పెట్టించుకుంటాను పని మనిషిని. పని మనిషిని పెట్టినా దాని పక్కన పెట్టి పని చేస్తాను. అది 8 గంటలకు వస్తుందంటే నేను 5 గంటలు లేచి పని చేసుకుంటాను. ఎందుకురా ఆడంగోళ్ళలాగా పని గురించి, పని మనిషి గురించి, గిన్నెల గురించి, చెంబుల గురించి, ముంతల గురించి? ఒక నష్టం మొన్న పటాన్చెరు వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ చిన్న షాపింగ్ మాల్ ఉంటే రబ్బర్ బ్యాండ్స్ పోతున్నాయి అన్నమాట. సో ఈ చిన్న డబ్బాలో రబ్బర్ బ్యాండ్స్ అన్నీ తీసుకున్నాను అనమాట, చిన్న చిన్నవి. జుట్టు ఏమో సన్నంగా అయ్యిందనమాట. సో ఈ బుల్లి బుల్లి తీసుకున్నాను. మొత్తం సెట్ వచ్చి ఈ డబ్బా వచ్చేసి 65 రూపాయలు పడింది. చెప్పడం మర్చిపోయాను, మన శ్రీశైలంలో ఈ గాజులు కూడా తీసుకున్నాను, 50 రూపాయలు పడింది. ఈ నైటీకి మ్యాచింగ్ అని వేసుకున్నా. సరే, అసలు విషయంలోకి వచ్చేస్తాను. ఒక వీడియో ఉంది చూడండి, మాఘమాసం ఎప్పుడు వస్తుందో అన్నదానికి. ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఏమని చెప్పన్నాను, ఇది నేను నా చిన్నప్పుడు, నేను 9th క్లాస్లో ఉండగా నేను ఈ వీడియోకి డ్యాన్స్ చేశాను, 2 జడలు వేసుకొని. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ 2 జడలు వేసుకొని చేస్తున్నాను, నచ్చకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి పెట్టాను కదా. ఒకటి పెట్టాడు, ఒక పనికి మళ్ళీ వెధవ పెట్టాడు, 9th క్లాస్లో చేసావా ఈ వీడియో, 9th class నీకు లవ్వర్ ఉన్నాడా అని పెట్టాడు ఒకడు. వాడికి చెప్తున్నా, రే మీ అమ్మ పెళ్ళి కాకుండానే నిన్ను కనుంటుందిరా, అది కూడా 15 సంవత్సరాలకే పెళ్ళి కాకుండానే కనుంటుంది. అంటే పెళ్ళి కాకుండా కన్నదంటే మీ నాన్నతో కనుంటుందిలే, నేను కన్ని తర్వాత పెళ్లి చేసుకుని ఉంటుందిరా పనికి మళ్ళీ వెధవ. 9th క్లాస్లో ఇప్పుడు వాళ్ళ కాదురా, మాకు ఎలాంటి ఫోన్స్, టీవీలు చూడటాలు, లేకపోతే ఇట్లాగా ఇవి చేసుకోవటాలు, అంటే ఈ ఎంటర్టైన్మెంట్లు అవి ఏం లేవన్నమాట. మేము 9th క్లాస్లో హాస్టల్లో ఉన్నాను. మాకొకటే ప్రపంచం, చదివిన వాళ్ళు బాగా చదివిన వాళ్ళు చదువుకుంటారు, లేదంటే సైలెంట్గా ఉండడం తప్ప మాకు ఎలాంటివి లేవు. అర్థమైందా? అది కూడా గర్ల్స్ హాస్టల్. ఎంత ఈజీగా పెట్టావురా మరి. ఇప్పుడు నేను ఈజీగా అంటున్నానా? నీ అమ్మ నిజంగానే మీ నాన్నతోటే, కానీ పెళ్లి కాకుండా నేను కనుంటుంది, అందుకు అలా పుట్టి సచ్చావురా సచ్చినోడా.
గోరింత నీకు గోరోజనం ఎక్కువని పెట్టా. నా గోరోజనం నాకే కాదురా, ఎవరికైనా ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ అంటే చెయ్యని దానికి పిచ్చి పిచ్చి కామెంట్స్ పడాలి అంటే ఎవ్వరికీ ఇది ఉండదురా, ఎవరైనా ఇలాగే మాట్లాడతారు. అర్థమైందా? నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్లో ఈ వీడియో పోస్ట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని బ్యాడ్ వర్డ్స్ తీసుకుంటుందో లేదో నాకు తెలియదు, కానీ అంతకు మించి తిట్టాలుంది నిన్ను. ఎంత ఎటకారంగా పెట్టావురా అంటే నీ పెంపకం ఎలా ఉందో చూసుకో, నీ పెంపకం ఎలాంటి పెంపకం, నీ పుట్టుక ఎలాంటి పుట్టుకో చూసుకో. మరి ఈ కామెంట్ విషయాల్లోన మగవాళ్ళని అంటానికి లేదు, ఆడ డాష్లు ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి తెలుసు, నా వీడియోస్ అన్నీ చూస్తారు. నేను మా చెల్లి కూతురుతో ఒక వీడియో ఉంది, ఆ వీడియో చేశాను మా చెల్లి పాపతో, మీరు చూసే ఉంటారు. మీ మనవరాలా అండి? అవునండి, 5వ మనవరాలని పెట్టాను. పెట్టిన తర్వాత తన ప్రొఫైల్లోకి వెళ్ళాను, వెంటనే దానికి పెట్టా. ఏమంటే, నువ్వు నన్ను మనవరాలు, నాకు మనవరాలు అన్నావు అంటే నిన్ను చూస్తే అమ్మమ్మ అనుకోవాలి, ఇది లేడీస్కి పెట్టేదా? ఒక ఆడదానివా నువ్వు, నువ్వు ఇంకా ఆనందపడాలి. అది దాని వీడియోస్ ఎలా ఉన్నాయంటే పిచ్చిగా లేవు, అంటే నీట్గా సారీ అన్నీ కట్టుకునే ఉంది. ఇప్పుడు నేను డ్యాన్సులు చేస్తాను, ఒక్కొక్కరికి యాక్టింగ్ బాగా వస్తుంది, ఒక్కొక్కరికి డ్యాన్సులు బాగా వస్తుంది, ఒకరికి కామెడీ చేయడం బాగా వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఫస్ట్ నీ టాలెంట్ ఏదో నువ్వు చూసుకో. నువ్వు పెట్టిన వీడియో నేను కూడా పెట్టుకున్నాను, నాకు మంచి రీచ్ వచ్చింది, నీకు రాలేదు, అది నా తప్పు కాదు. ఆ మాత్రానికి నువ్వు వచ్చేసి అని పిచ్చి కామెంట్ పెడతావా? తిరిగి ఇన్బాక్స్లోకి వచ్చి నేను పెట్టాను అనమాట, కొంచెం ఫోన్కి దూరంగా పెట్టా అమ్మమ్మ మొహం అని చెప్పి, నన్ను అమ్మమ్మ అంటావా అని. మరి నువ్వు నన్ను అన్నదేమిటే? నువ్వు నన్ను అన్నదేంటి? వీళ్ళేమో వచ్చి కామెంట్ పెట్టి దొబ్బేస్తారు, మనం తిరిగి వాళ్ళకి కామెంట్ ఇవ్వకూడదంట. చాలా చాలా మర్యాద వస్తారు, చాలా అంటే చాలా మర్యాదగా ఉంటాను. వీడిని నీ వీడియోస్ నువ్వు ఏదో చూసుకో, ఎదుటోళ్ళ సంగతి ఎందుకు, అవసరమా నీకు? నేను నీ వీడియోలోకి వచ్చాను అసలు? నేను అందరికీ తెలుసు అన్ను, నాకు తెలిసి నేను ఏంటిది కామెంట్ పెట్టిన వాళ్ళు అక్క మీరు ఇదక్క మీరు అదక్క అని పెడతారు, నేనంటే నాకే తెలుసు. మరి నేను మొన్న శ్రీశైలం వెళ్ళాను, దగ్గర దగ్గర 1,00,000 మంది ఉన్నారు, 1,00,000 మందిలో ముగ్గురే పోల్చారు నాకు. నాకు ముగ్గురే. నేను సెలబ్రిటీని అనుకోను, లేకపోతే నేను ఒక యూట్యూబర్ని అనుకోను, నేను ఒక ఇన్స్టాల్ ఇది అనుకో, ఏమనుకోను నేను. నాకు ఇంటర్వ్యూ చేసిన ఇంటర్వ్యూ కోసం ఫోన్ చేస్తేనే నేను ఏం సాధించానని నాకు ఇంటర్వ్యూ చేస్తున్నారమ్మా అని అడిగాను. మహా అయితే అనుకోకుండా ఒక పాట చేశాను, అది వైరల్ అయింది, అంత మాత్రానికి ఇంటర్వ్యూ చేసేస్తారని ఫస్ట్ క్వశ్చన్ నాకు అడిగాను నేను. నేను ఒకవేళ నిజంగానే అందరి దృష్టిలో పైన అనిపించినా నా దృష్టిలో నేను ఎప్పుడు కిందనే.
నేను ఎప్పుడూ ఒకటి ఆలోచించుకుంటా, ఇప్పుడు 42 సంవత్సరాలు మహా అయితే ఈ డ్యాన్స్ వీడియోస్ ఒక 45 3 సంవత్సరాలే చేయగలను, తర్వాత చేయలేను. సో తర్వాత ఏం చేయాలి అందరికీ అంటే 45 ఏళ్ళు వచ్చినా ఈమె ఇంకేంటి ఇలా చేస్తుంది అనిపించుకోకుండా ఏం వీడియోలు చేయాలి? ఒకవేళ ఓపిక లేదా, పిల్లలిద్దరూ సెటిల్ అయిపోయారా, సైలెంట్గా ఉందామా, ఇలా ఆలోచిస్తాను నేను. నాకు నేను ఎప్పుడు తక్కువగానే ఆలోచించుకుంటాను. మీరు నన్ను ఎక్కువగా ఆలోచించుకొని అమ్మయ్య దీనికి ఒక కామెంట్ పడేసి దీన్ని బాధ పెట్టేటట్టు చేద్దాం అనుకుంటున్నారు. నేను అసలు బాధపడను, అస్సలు బాధ. నీకు ఎప్పుడు కౌంటర్ ఇద్దామా అని చూస్తాను. నీ వీడియోస్ నువ్వు నీ బాగోతో నువ్వు చూసుకో. ఎదుటోళ్ళకి మంచి పెట్టకో చెడ్డ పెట్టకు, నచ్చితే లైక్ చెయ్యి, లేకపోతే మానే. నీకు బాగా నచ్చిందో మంచి కామెంట్ పెట్టు, ఆనందపడతారు. ఎందుకమ్మా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఇవన్నీ అవసరమా మీకు? ఆడవాళ్ళయ్యుండి. ఇంకొక లేడీ ఏం పెట్టిందంటే, పొద్దు పొద్దున్నే వీడియోస్, పొద్దున్న కాదే మధ్యాహ్నం చేస్తా, రాత్రి చేస్తా, అర్ధరాత్రి చేస్తా, రాత్రి 2 గంటలకు చేస్తా, 3 గంటలకు చేస్తా, అది నా ఇష్టం, నా ఇష్టం. నా ఫోన్, నా మొగుడు కొనిచ్చిన ఫోన్, నా ఇల్లు, నా ఇంట్లో రోడ్డు మీద చేస్తా, నీకేం పోయిందే? అంటే నువ్వు 5 గంటలకు లేచి రెడీ అవ్వవు, నువ్వు 5 గంటలకు 8 గంటలకల్లా నీకు పని అవ్వదు అంటే నా తప్ప. నేను వీడియోస్ చేసుకోవాలంటే ఒక గంట ముందు లేస్తా, గంట ముందు లేచి నా పని అంతా చేసుకుంటే వీడియోలు చేసుకుంటా. పొద్దు పొద్దున్న వీడియోస్ ఏమిటా? నేను అర్ధరాత్రి 12 గంటలు పెట్టే వీడియోలు పెట్టానా? అసలు చూసే కళ్ళుతో కొంచెం చూడండి ఎలా పెట్టాను ఏమిటండి. నచ్చితే లైక్ కొట్టవేళ దుబ్బే చేస్తున్నా. సరేలేండి, వీళ్ళ ఈరోజు అంతా ఇలాగ అయింది. యాక్చువల్లీ మంచి మంచి వీడియోస్ తీసా, ఈ వీడియో పోస్ట్ చేద్దాం. నాకు దొత్తర ఎక్కువ అనమాట. నాకు ఒకడు నన్ను ఒకళ్ళు వేలెత్తి చూపిస్తే మరి 10 ఏళ్ళు చూపించేయాలి, లేకపోతే నాకు అసలు నిద్ర పట్టదు. సో కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు అందరూ ఈ వీడియో చూసి భయపడతారని నాకు తెలుసు. మీరు ఆలోచించండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలో చెయ్యొద్దా అని చెప్పి ఆలోచించండి. ఒకవేళ ఆలోచించి లేదు సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే నా సోది మాటలు మీతో పాటు మిగతా వాళ్ళు కూడా వినాలి కాబట్టి మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కొంచెం చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నేను ఒక విషయం చెప్పాలి, చాలా గిల్టీతో చెప్తున్నా, చాలా సిగ్గుతో చెప్తున్నా, అంటే నిజంగా నేను చాలా ఫీల్ అయ్యి చెప్తున్నా. నేను లాస్ట్ వీడియోలో నాకు ఫస్ట్ ఇది వచ్చినప్పుడు, యూట్యూబ్ మనీ వచ్చినప్పుడు ఒక సిస్టర్కి సారీ పంపిస్తానని చెప్పాను కదా. కావాలంటే ఇప్పుడు మా బాబుతో వాడు గేమ్ ఆడుకుంటున్నాను, లేకపోతే పిలిచేదాన్ని. 2 సార్లు పిలిచినందుకు నా మీద ఎగిరాడు. నేను సారీ అంతా ప్యాక్ చేసేసి నేను మా పెద్ద అబ్బాయితో వెళ్ళి డిటీడీసీలో కాకుండా కొత్తగా ఒక ప్యాకేజీ పెట్టారనమాట పార్సిల్ది, దానికి పంపించాను. అడ్రస్లు అన్నీ రాసి ఇచ్చేసాను. అయితే 2 డేస్ అయినా సరే అక్క వచ్చిందా అక్క అని తనకు మెసేజ్ పెడితే ఇంకా రాలేదమ్మా అంటే, అక్క నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అక్క అంటే ఫోన్ లిఫ్ట్ చేయలేదని వెళ్ళాను. నా దరిద్రం ఏంటో నాకు నేను ఏ రోజైతే పార్సిల్ ఇచ్చానో ఆ రోజే అక్కడ పనిచేస్తున్న ఒక అతనికి పెద్ద ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందంట. సో ఆ రోజు నుంచి క్లోజ్ అంట. మేడం ఒక 3 డేస్ ఆగి తీసుకొచ్చి ఇవ్వండి మేడం అని చెప్పన్నారు. నేను తీసుకొచ్చేసి అక్కకి మెసేజ్ పెట్టాను. నాకు ఈ విషయం జరిగినప్పుడు ఒకటి గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు ఏదో బాగా చిన్నప్పుడు నేను ఏదో పాటకి ఏదో డ్యాన్స్ చేస్తుంటే మా మేనత్త చూసిందనమాట. చూసి దీనికి బాగా డ్యాన్స్ చేస్తుందని చెప్పేసి నన్ను డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసింది అనమాట. క్లాసికల్ డ్యాన్స్లో జాయిన్ చేసింది. మొదటి రోజు వెళ్ళాను, రెండో రోజుకి ఆయన హార్ట్ అటాక్ వచ్చి పోయారనమాట. అప్పుడు మా ఊర్లో ఉన్నది ఒకే ఒక డ్యాన్స్ టీచర్, ఆయన హార్ట్ అటాక్తో పోయారు. ఆ రోజు డిసైడ్ అయ్యాను నేను ఇంకే విషయంలోని జాయిన్ అవ్వకూడదు, జాయిన్ అయిన వాళ్ళు ఎలాగే పోతారని చెప్పి నా చిన్నప్పుడే అనుకున్నాను. అది అవునా కాదంటే ఈ 42 సంవత్సరాలు కూడా ప్రతిదీ అలాగే జరిగింది. లాస్ట్కి మీకు మాట ఇచ్చాను, ఎందుకు పంపించేసిన తర్వాత వీడియో చేసినా బాగుండేది. తర్వాత తీసుకొచ్చి పెట్టేసిన తర్వాత శ్రీశైలం అత్తగారు వాళ్ళు రావటం, అక్కడికి వెళ్ళటం, ఇక్కడికి వెళ్ళటం, శ్రీశైలం వెళ్ళటం, వచ్చిన తర్వాత ఫుల్ వర్షాలు, నేను అక్కకి సారీ వేయలేకపోయాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక సెకండ్ది కూడా నాకు పేమెంట్ రెడీగా ఉందన్నమాట వచ్చేటందుకు. సో నేను అక్కది నెక్స్ట్ ఇంకొక సిస్టర్కి నేను పర్సనల్గా మెసేజ్ పెడతాను. అంటే మొన్న 15 మందిలో ఇంకొకరి పేరు ఏదైతే వస్తుందో అది మా అబ్బాయికి కళ్ళు మూసుకొని తీయమని చెప్తారనమాట. వాళ్ళకి నేను ఇక్కడ మెసేజ్ పెడతాను, వాళ్ళు నాకు ఇన్స్టాలో అడ్రస్ పెట్టండి, ఇద్దరిది ఒకేసారి వేస్తాను. అక్క సారీ అక్క, నేను ఇట్లా చెయ్యకూడదు, నాకే సిగ్గేస్తుంది అక్క నీ మెసేజ్లు, ఎలా ఉన్నావమ్మా, జ్వరం తగ్గిందా, జలుబు తగ్గిందా అని పెడుతున్నా సరే నీకు ఆన్సర్ ఇవ్వడానికి కూడా నాకు తలకాయ తీసేసినట్టు అనిపిస్తుంది అక్క, అందుకే నేను ఇవ్వలేకపోతున్నాను అక్క. ఈ కొంచెం వర్షాలు అన్నీ తగ్గిన తర్వాత నీకు ఇంకొక ఎవరు వస్తారో పేరు వాళ్ళకి మీ ఇద్దరికి నేను ఒకేసారి ఇక్కడ కాకపోయినా మా ఏరియాలో కాకపోయినా కొంచెం ముందుకు వెళ్ళాను, ఒక డిటీడీసీ ఉందక్క, ఇద్దరికి పార్సల్స్ పంపించేస్తానక్క. సారీ అక్క, సారీ, అసలు ముందు మాట ఇవ్వడం నాకు చాలా పెద్ద పొరపాటు, ఏదో గొప్పగా చెప్పేసుకున్నాను. కానీ ఎవరికైనా కొంచెం ఉంటుంది కదా, అంటే నాకుంటుంది, నీకు ఉండదేమో కానీ నాకు ఉంటుంది. సో నన్ను క్షమించక్క. నెక్స్ట్ ఏంటంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ ఇట్లాగే చూస్తూ ఉండాలి, ఆదరిస్తూ ఉండాలి. ఈరోజు వీడియో చూసి భయపడకండి చెల్లెళ్ళు. మీరు ఇలాంటి వర్డ్స్ వినకపోతే చెవులు మూసుకోమన్నాను కదా, మూసుకున్నారా? దొంగతనంగా వింటున్నారా? వింటే నాకేం పోయింది కాదు, నవ్వుకోకండి. నేను నాకు అంతే కోపం వస్తే నేను చాలా బూతులు తిడతాను. యాక్చువల్లీ మీ వల్ల నేను బూతులు ఇప్పుడు తక్కువ తిడుతున్నాను, కానీ మొదటి పదమే ఎల్లతో స్టార్ట్ అయిపోతుంది. ఎల్ అంటే మీకు తెలుసు కదా, ఆ తర్వాత ఇంకొక వర్డ్ పడుతుంది. సో ఇదండి ఈరోజు నేను మంచి వీడియోస్ తీసి పెట్టాను, అది పోస్ట్ చేస్తాను. సో ఇది మాత్రం కొంచెం ఏమనుకోవద్దు, ఇంక తప్పలేదు, నాకు కోపం వచ్చేసింది అనమాట. ఇంకొక కామెంట్, మీకు పిల్లలు ఉన్నారా అని పెట్టారనమాట. అమ్మ నాకు పిల్లలు ఉన్నారమ్మా, నా కొడుకు పెళ్లి చేస్తే వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుడతారు, అంత అంత పెద్ద పిల్లోడు ఉన్నాడు. ఇంకోటి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, పేరుకి ఇంటర్ సెకండ్ ఇయర్ కానీ ఇంకా నా శంకలోనే ఉంటాడు వాడు. రాత్రి కూడా జ్వరం వచ్చిందని చెప్పేసి నన్ను పట్టుకునే పడుకుంటాడు, నాకు నిద్ర కూడా పోనివ్వడు. అదనమాట. ఇంకొక కామెంట్ వచ్చింది, నాకు ఈ మధ్యన జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, ఏం సరేలేండి ఇంకొక వీడియోలో చెప్తాను, గుర్తులేదు నాకు. చున్నీ గురించి అంతా బాగుంది కానీ చున్నీ వేసుకోవచ్చు కదా, కదా కదా చున్నీ వేసుకోవచ్చు, వెరీ గుడ్, నువ్వు చాలా మంచి పద్ధతిగా చెప్పావు. నీ పెళ్ళం ఇంట్లో నైటీ వేసుకుని తిరుగుతుందా, రోజు శారీస్ కట్టుకుని తిరుగుతుందా? నీ పెళ్ళం ఇంట్లో నైటీలు చిరిగిపోయిన నైటీలు, అది కూడా చిరిగిపోయిన నైటీలు వేసుకుని తిరుగుతుందా, లేకపోతే డ్రెస్సుల మీద చున్నీలు వేసుకుని ఇంట్లో తిరుగుతుందా? ఓకే, ఇంట్లో తిరుగుతుంది అంటే వీడియోస్ చేయట్లేదు కదా అని అంట, వెరీ గుడ్. ఒక డ్రెస్కి చున్నీ వేసుకోవాలి, ఒక డ్రెస్కి చున్నీ వేసుకోకూడదు. నెక్కున్న వాటికి చున్నీలు ఎవ్వడు అంటే బుర్రా బుద్ధి ఉన్నోడు ఎవ్వడు వేసుకోడు. ఇంకొకటి, డ్యాన్స్ చేస్తూ చున్నీ ఎన్ని పిన్నులు పెట్టినా ఆ చున్నీలు పిన్నులు పెట్టడం వల్ల హోల్స్ పడిపోతాయి. మీరంటే డబ్బున్నోళ్ళు కాబట్టి చున్నీలు హోల్స్ పడినా సరే మీరు బ్లౌజులు వచ్చాయా అమ్మయ్యా, ఇది వీటి గురించి కూడా చెప్తాను, అందరికి బాయ్ చెప్పేసి మరీ చెప్తున్నాను. అబ్బా తడిచిపోయింది నాన్న కవరు కాబట్టి. అయినా నాకు తెలియక అడుగుతాను, 5 మిలియన్ వ్యూస్ వెళ్ళాయి, 2000 మంది మెసేజ్లు పెట్టారు, 12,000 మంది షేర్ చేసుకున్నాడు. వై నీకే చున్నీ వేసుకోలేదని కనిపించింది, మిగతా వాళ్ళకి ఎందుకు కనిపించలేదు అంటే నువ్వు ఎక్కడ చూస్తున్నావు? డ్యాన్స్ చూడట్లేదు, మొహం చూడట్లేదు, ఇల్లు చూడట్లేదు, ఏం చూడట్లేదు, మరి నువ్వు ఎక్కడ చూస్తున్నావు? నీ కళ్ళు సరిగ్గా పెట్టుకో, తర్వాత చున్నీల గురించి ఆలోచిద్దువా. ఇంక నయ్యరా, మీరు జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ మీద కూడా చున్నీ వీలైతే వాటి మీద కూడా చున్నీలు వేసుకోండి అని చెప్తారు. ఈ బ్లౌజులా మొన్న ఏమైందంటే మా అత్తగారు శారీస్ కొన్నారు, నేను చీరలు తీసుకున్నాను, ప్రమోషన్స్ శారీస్ ఇవన్నీ వచ్చి బ్లౌజులు కుట్టించేసుకున్నాను అనమాట. అయితే శ్రీశైలం వెళ్ళేటప్పుడు చెప్పాను మీకు, ఈ బ్లౌజులన్నీ తీసుకెళ్ళా, ఈ శారీస్ అన్నీ తీసుకెళ్ళా కట్టుకోవడానికి. కనీసం చేతులు దూరే కానీ పట్టలేదన్నమాట. సో మళ్ళీ ఆమెకి ఇవన్నీ పంపించి ఇవన్నీ రీవర్క్ చేపించి, వాళ్ళ అబ్బాయి పాపం వర్షం పడుతున్నా నేను వీడియోస్ చేసుకుంటానంటే ఆమె పంపించింది అనమాట. ఇది శ్రీశైలంలో అమ్మవారి చీరలు, బ్లాక్ మెరూన్ ఉంది కదా, ఇది 500కి, ఇది ఒకసారి 300కి 800కి కొనుక్కున్నాను అనమాట. ఆల్రెడీ రెండింటికి బ్లౌజులు ఉన్నాయి నా దగ్గర, దీనికి బ్లౌజ్ కుట్టించవలసిన పని లేదు. లేక లేక ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక డిజైన్ పెట్టించుకున్నాను, ఇక్కడ ఈ డిజైన్ పెట్టించుకున్నాను, వేసుకుంటాను. మీరు వీడియోలో చూసి చెప్పండి ఈ డిజైన్ ఎలా ఉందోనని. నేను డీప్ తక్కువ, బట్ ఒకటే కదా అని డీప్ పెట్టించుకున్నాను.
కొంచెం పెట్టించుకున్నాను ఇదనమాట. సో ఈ బ్లౌజెస్ వచ్చేసాయి. ఇప్పుడు కొన్ని వీడియోస్ చేయాలి. ఇది మా అత్తగారు, దీనికి ఒక స్టోరీ చెప్తా. మా అత్తగారేమో రా హృదయాన్ని నీకు సారీస్ కొంటానని చెప్పింది. అమ్మయ్యా అని చెప్పేసి గబగబ పని చేసేసుకుని పదండి అత్తయ్య పదండి అత్తయ్య అని వెళ్ళిపోయా. వెళ్ళగానే మా అత్తయ్య ఒక మంచి సారీ ఎంచారు అనమాట. 2000 అంత పెంచారు. అది భుజం మీద వేసేసుకున్నాను, బిల్లు కట్టిద్దామని చెప్పేసి ఒక సైడ్కి వెళ్ళా. ఎందుకంటే 2000 పెట్టేసి ఒకసారి 2 సార్లు కడతాము, తర్వాత కడతాము కట్టమని చెప్పి ఇలా అంటే అక్కడ ఈ శారీస్ కనిపించాయి. 450 రూపీస్ అనమాట. వైట్ శారీ, నాకు వైట్ అంటే ఒకప్పుడు బాగా ఇష్టం. ఈ వీడియోల కోసం అని చెప్పి డార్క్ కలర్స్లోకి వచ్చాను, ఎందుకంటే డార్క్ అయితే బాగా కనిపిస్తుందని. ఈ శారీ ఒకటి, ఇంకొక చీర ఇక్కడ ఉందో లేదో తెలీదా, ఇక్కడ లేదు ఇక్కడ లేదు. ఇంకో శారీ తీసుకున్నాను అనమాట. శారీ తీసుకొని బిల్లు దగ్గరికి ఎందుకు లేదు, నిన్న డ్యాన్స్ చేశాను కదా చిరంజీవిది, ఇది ఈ రెండు తీసుకున్నా. నేను ఇది పట్టుకుంటే వైట్ శారీయా అంది మా అత్తయ్య. అవునత్తయ్య అంటే అబ్బా భలే బాగుంది భలే బాగుంది నాకు ఇచ్చివే అంది. అత్తయ్య నేను ఒక పాటకి డ్యాన్స్ చేయాలి అత్తయ్య, వీడియో చేయాలి అత్తయ్య, నల్లని కటుకు పెట్టి గాజులో పెట్టి పట్టి అది ఆ పాటకి అనమాట. ఇది పాట అయిన తర్వాత మీకు ఇచ్చేస్తాను అత్తయ్య అని చెప్పాను. చెప్పిన తర్వాత మా అత్తయ్యకి నా మీద కోపం వచ్చింది. కోపం వచ్చేసేసి నేను ఇదే చీర కొనుక్కుంటాను మళ్ళీ వెళ్ళంటే, సరే అత్తయ్య మీరు ఏ చీరలు కొనుక్కున్నా నాకే కదా మళ్ళీ ఇచ్చేయాలి అని చెప్పాను. యాక్చువల్లీ ఆ షాప్లో ఇదే ఫైనల్ వైట్ సారీ ఇది ఒక్కటే ఉందన్నమాట, మళ్ళీ లేదు. మా అత్తయ్య ఏమో బండిని పట్టుకొని మా పెద్దని పట్టుకొని వెళ్ళిపోయింది కోపంగా, నా మీద కోపంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి 4 చీరలు కొనుక్కొచ్చారు. హృదయాన్ని ఆ చీర లేదే అన్నారు. నాకు తెలుసు అత్తయ్య ఆ చీర అదొక్కటే ఉందంట. అదిగో నువ్వు ఇలా చేసావు అలా చేసావు అంటే పోలే అత్తయ్య ఒక్క వీడియో తీసుకొని మీకు ఇచ్చేస్తానని చెప్పాను. ఆవిడ శారీస్ తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. 550 రూపీస్ 4 తీసుకున్నారు. అత్తయ్య ఈ చీరలు చాలా బాగున్నాయి, ఈ రెండు శారీస్ ఇస్తామంట తీసుకో అన్నారు. వద్దులేండి అత్తయ్య మీరు కట్టేసి నేను సంక్రాంతికి వస్తాను కదా అప్పుడు తెచ్చుకుంటానులేండి, దాని బ్లౌజులు విడిచిపెట్టాలండి అని చెప్పి అన్ని బ్లౌజులు ఉంచేసుకున్నాను, కుట్టించుకోవాలి అదనమాట. ఇప్పుడు ఇవి సర్దుకొని వీడియోస్కి ఏమేమి చేయాలని చెప్పేసి అనమాట. ఈ సారీ వచ్చి నా ఫ్రెండ్ పటాన్చెరులో ఉంటుంది గాయత్రి అని చెప్పేసి, ఆమె పెట్టింది. పటాన్చెరు వెళ్ళినప్పుడు ఆమె పెట్టింది. దాని బ్లౌజ్ ఇది, సారీ ఎక్కడ లోపల ఉంది. ఇదే మన ఆకాశగంగలోకి ఒత్తులు వదలడానికి వెళ్ళినప్పుడు కట్టుకుందామంటే ఈ బ్లౌజ్ రాలేదు, ఇప్పుడు వస్తుందో రాదో తెలీదు. అదనమాట మ్యాటర్. సరేనా మరి? ఓకే మరి, బాయ్ బాయ్. మళ్ళీ కొత్త వీడియో.